Hi friends, welcome to PNR Props. Friends, Shadnagar ఏరియాలో 100 స్క్వేర్ యార్డ్స్ ఓపెన్ ప్లాట్ని కేవలం 3,50,000కి సొంతం చేసుకోవాలనుకునే వాళ్ళు ఇమీడియట్గా కాంటాక్ట్ చేయండి. సో ఇంకా ప్లాట్ డీటెయిల్స్ విషయానికి వస్తే, షాద్నగర్ బెంగళూరు హైవే బైపాస్ నుండి టువర్డ్స్ కేశంపేటకి వెళ్ళే రోడ్లో ఆల్మోస్ట్ 8 కిలోమీటర్స్ ముందుకు వెళ్ళిన తర్వాత పాపిరెడ్డిగూడ విలేజ్ వస్తుంది. సో ఈ పాపిరెడ్డిగూడ విలేజ్కి దత్తాయిపల్లి విలేజ్కి మధ్యలో ఉంటుందండి వెంచరు. సో ఈ వెంచర్ పాత వెంచర్, ఆల్మోస్ట్ ఒక 14 ఇయర్స్ బ్యాక్ చేసిన వెంచరు. అదే 100 స్క్వేర్ యార్డ్స్ని కొత్త వెంచర్లో ఈవేళ మీరు కొనాలంటే డెఫినెట్గా వచ్చి 8,000 రూపీస్ పర్ స్క్వేర్ యార్డ్ అనేది పెట్టాలి. ఈ ప్లాట్స్ అన్నీ రాబోయే రీజనల్ రింగ్ రోడ్కి ఇన్ అవుతాయి. అప్కమింగ్ జూ పార్క్ కానీ చాలా దగ్గర అవుతాయి. బెంగళూరు హైవే బైపాస్కి కానీ చాలా దగ్గర. సో ఫ్రెండ్స్, ఈవేళ రేపు ఫామ్ ల్యాండ్ని బెంగళూరు హైవే బైపాస్ నుండి ఆల్మోస్ట్ 14 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళినా కానీ గజం వచ్చి 6,000 రూపాయలు ఉంది. Farm land nothing but agriculture land. So ఇది లేఅవుట్లోని plot, 100 square yards, but plot measurements కానీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. 25 అనేది 36 మెజర్మెంట్స్, 25 విడ్త్, 36 డెప్త్, ముందర 33 అడుగుల రోడ్డు. ఇంకా మీకు ఏం డీటెయిల్స్ కావాలన్నా బై ఫోన్ కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫోన్ చేసే ముందు డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉందో లేదో చెక్ చేసుకోండి. అక్కడ కాంటాక్ట్ నెంబర్ లేదంటే ఆ పర్టికులర్ ప్రాపర్టీ సోల్డ్ అవుట్ అయిపోయిందని దాని అర్థం. సో నిజంగా ఇలాంటి హాట్ డీల్ పొందాలనుకునే వాళ్ళు ఇమీడియట్గా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఆత్మీయుల సర్కిల్లో ఎవరైనా ఇలాంటి పర్టికులర్ ప్రాపర్టీస్ గురించి చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి మా ఛానల్ని రెఫర్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. సీరియస్గా కొనాలనుకునే వాళ్ళు ఇమీడియట్గా సైట్ విజిట్ ప్లాన్ చేసుకోండి. Thank you very much for watching this video.